అందరికీ నమస్తే అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్లో అక్కడక్కడ కొన్ని గొడవలు, కొన్ని కిడ్నాప్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఓవరాల్గా పోలింగ్ ప్రక్రియ నైంటీ పర్సెంట్ ఏరియాస్లో ప్రశాంతంగా జరుగుతుంది. పొద్దున్న ఏడు గంటలకే వాటర్లు చాలా చోట్ల బారులు తీరారు, లైన్లు వచ్చారనమాట. పొద్దున్న పొద్దున్న ఏడు గంటలకే భారీగా వచ్చారు జనం. కాకపోతే పోలింగ్ ప్రక్రియ మాత్రం స్లోగా అవుతుంది. ఎందుకంటే ఈవీఎంలు కొన్నాళ్ళు దాచి దాచి దాచిన తర్వాత తీసుకొచ్చే ఈవీఎంలు కాస్త మొరాయిస్తుంటాయి. టెక్నికల్గా వీవీప్యాట్ స్లిప్లు అప్పుడే రాకపోవచ్చు, టెక్నికల్ ఫెయిల్యూర్స్ ఉండొచ్చు. అలాగే కొంచెం ఊపందుకోవడానికి, జోష్ రావడానికి టైం పడుతుంది. కాబట్టి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఆ టూ అవర్స్లో కేవలం nine point two one percent మాత్రమే ఓటింగ్ జరిగిందనమాట. సో ఈ ప్రక్రియలో అక్కడక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడే బ్రేకింగ్ ఏంటంటే వైసీపీ కొనసాగంలో పోలు దేవినేని అవినాష్ అనుచరులు చెప్పిందే వేదంగా విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో అంట టీడీపీ సానుభూతి పరులను బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నారంట పోలీసులు. అక్కడ కొంత గొడవ జరుగుతుందని ఇచ్చారు. అలాగే ఉమ్మడి కడప జిల్లాలో పోలింగ్ కేంద్రాల్లో తక్కువ సంఖ్యలో పోలీసులు ఉన్నారంట. వైసీపీకి అనుకూలంగా పోలీసులు వ్యవహరిస్తున్నారని why TDP ఏజెంట్ల మీద దాడి చేస్తున్నా పట్టించుకోవట్లేదని అంటున్నారు. అలాగే ఉరవకొండ నియోజకవర్గం వైరాంపురం నూట డెబ్బై ఎనిమిదో పోలింగ్ బూత్, అంటే అది ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గారి సొంత ఊరు. సో అక్కడ టీడీపీకి ఎక్కువ ఓట్లు పడతాయి కాబట్టి అక్కడ పోలింగ్ ఆపేయమని వైసీపీ వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారంట. అట్లా మంగళగిరి మంగళగిరిలో అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించాయి, ప్రస్తుతానికైతే ఓకే. అలాగే చేపాడు మండలం, కడపలో చేపాడు మండలం చిన్నవలూరులో వైసీపీ వైసీపీకి టీ టీడీపీకి గొడవ జరిగింది. టీడీపీ వాళ్ళని బయటకు లాగేశారంట. అలాగే సో ఓవరాల్గా పోలింగ్ పర్సంటేజ్ కొంచెం తక్కువ ఉంది, ప్రశాంతంగా జరుగుతున్నాయి, గొడవలు కిడ్నాప్లు అన్నీ జరుగుతున్నాయి. మధ్యాహ్నం మూడు తర్వాత ఇంకా ఎక్కువ జరుగుతాయి. మాచర్ల నియోజకవర్గం, పుంగనూరు నియోజకవర్గం, అలాగే పల్నాడులోని ఇతర ప్రాంతాల్లో బాగా దారుణంగా జరుగుతుంది. మాచర్ల ఎక్కువ. మాచర్ల నియోజకవర్గంలో ఆల్రెడీ అక్కడ టీడీపీ పోలింగ్ ఏజెంట్లని కొట్టడం, బెదిరించడం, భయపెట్టడం, అక్కడ నుంచి పోలింగ్ కేంద్రం నుంచి బయటికి వెళ్ళిపోవాలని చెప్పి వార్నింగ్లు ఇవ్వడం జరుగుతున్నాయి. మాచర్లలో యాక్చువల్లీ ఇలా జరుగుతాయని ముందు నుంచి ఊహించిందే. అక్కడ ఏంటంటే పోలీస్ ఫోర్స్ ఎక్కువ ఉండాలి, పోలీస్ ఫోర్స్ తగినంత లేరు, అదొకటి మేబీ కారణం కావచ్చు. అలాగే పుంగనూరులో కూడా అక్కడక్కడ సదుం మండలంలో ఎక్కువగా పుంగనూరులో కొంచెం అరాచకాలు జరుగుతున్నాయి, అది కూడా చూడాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా పెద్దగా ఇబ్బందులు అయితే లేవండి. నైంటీ పర్సెంట్ పోలింగ్ కేంద్రాల్లో సజావుగానే జరుగుతుంది పోలింగ్, కాకపోతే స్లోగా జరుగుతుంది. మిగిలిన టెన్ పర్సెంట్ పోలింగ్ కేంద్రాల్లో మాత్రం ముఖ్యంగా పల్నాడు, కర్నూలు, కడప, అనంతపురం ఈ జిల్లాల్లో ఎక్కువగా ఈ గొడవలు ఘర్షణలు జరిగే అవకాశం అయితే ఉంది. సాయంత్రం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరంభం మాత్రమే. అయితే మధ్యాహ్నం మూడు తర్వాత ఏదో ఒక పార్టీ పోలింగ్ ఏజెంట్లు సైలెంట్ అయిపోతారు. అంటే వాళ్ళకి పోలింగ్ సరళ అర్థమవుద్ది కదా. సో మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎవరైతే ఓడిపోయే అవకాశం ఉందో వాళ్ళు ఇంకా సైలెంట్ అయిపోతారు. అప్పుడు మిగిలిన వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవడమో అది చేసుకోవడం ఇది చేసుకోవడమో జరుగుతాయన్నమాట. సో పోలింగ్లో సాధారణంగా జరిగేది అదే. సో ప్రస్తుతానికైతే ఇది. ఇక్కడ ఇప్పుడు ఇంకో బ్రేకింగ్ ఏంటంటే పుల్లల చెరువు మండలంలో దర్శి నియోజకవర్గంలో ఓటర్ల మధ్య తోపులాట జరిగిందంట, కింద పడిపోయిన ఈవీఎం. దర్శి నియోజకవర్గంలో ఓటర్ల మధ్య తోపులాట. అలాగే పుల్లల చెరువు మండలం శతకోడు గ్రామంలో పోలింగ్ కేంద్రాల దగ్గర ఉద్రిక్తత, ఇరు పార్టీల వాళ్ళు రాళ్ల దాడి చేసుకుంటున్నారంట, ఒకరినొకరు కొట్టుకుంటున్నారంట ఎర్రగొండపాలెం మండలం పుల్లల చెరువు మండలంలో. ఇది ఇప్పుడు వరకు మనకు వచ్చిన అప్డేట్ అనమాట ఓవరాల్గా. Thank you.